అఖిల బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో ఘనంగా ఉపాకర్మ జిల్లా కేంద్రంలోని బ్రాహ్మణ వీధి శ్రీరామ మందిరంలో శ్రావణ పౌర్ణమి పురస్కరించుకుని శనివారం ఉపాకర్మ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ బంధువులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా పంచగవ్యం స్వీకరించారు. కాండఋషుల హోమం, ఋషితర్పణము తదితర వైదిక క్రతువులు నిర్వహించారు. వైదిక క్రతువులను అన్నారంభట్ల సాంబయ్య శర్మ, సభాపతి తిగుళ్ల సూర్యనారాయణ శర్మ, విశ్వశర్మ నిర్వహించారు. కార్యక్రమం అనంతరం తీర్థప్రసాద వితరణ, మహదాశీర్వచనం చేశారు. నూతన వటువులకు మౌంజీ కార్యక్రమం చేపట్టారు. ఈ క్రతువు ద్వారా బ్రహ్మచారులు నిగ్రహ శక్తి పెంపొందుతనే విశ్వాసం. వేదమంత్రాల ఘోషతో శ్రీరామ మందిరం ఆవరణంతా మారుమోగింది.
చిన్న నీకు ఒకవేళ వైశ్వానరాయ
సప్తరిక్వాయ నమః. జాతవేదసే నమః.
అయ్యో సుప్సవాలు ఏది ఇంకోటి అది ఎక్కడ ఉండదు.
ఉన్నాయి ఇక్కడ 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 దర్వి
దాని నెయ్యి అక్కడ పెట్టు.
ఆద్యస్థాల్యో
ఆద్యస్థాన్యౌ ప్రోక్షణ పూర్ణ పాత్ర ఇదుమా గర్భకటి ఒకటి ఒకటి
ఆద్యస్థాల్య ప్రోక్షణ పూర్ణపాత్ర సుహావిధి
సమోసాగ్రౌ
చిరపాణి పాద పార్శ్వ పుష్టో రుదర జంగో శిష్ణోపస్థాపాయవో మే శుద్ధ్యంతాం జ్యోతిరం నిర్జావి పాపాపు యాసగ్గు స్వాహ. మళ్ళీ ఉత్తిష్ట పురుష హరిత పింగళ రోహిత
లోహితాక్షి దేహి దేహి దదామి నమః భూర్భువస్సువః.
అజ్ఞాన పాత్రే అక్షతోల అక్షత నీళ్ళు అక్షతోలకాన్ని అమ్మ ఇదండి జలని ఇగో ఇదే బలం కృత్య మీరు బొట్టు పెట్టుకోవాలి నలుగు.
అక్షతోలకాన్ని
శేషముస్తోత్రేణ మాన్యేన దౌ తద్ధాచేన విద్యతే. అగ్నిమిద్వ ఇప్పుడు కట్టేది ఇది.
పెట్టిన పెట్టిన ముందలే
ఓం చత్వారి శృంగాత్రయోస్య వాదాద్వే
ఇప్పుడు పెట్టాలి ఇప్పుడు ఆగా ఇప్పుడే అవుతా మా పద్ధతి వేరే. ఆ నెయ్యి ఇది పెట్టుకోండి. ఏమన్నా గోపాల
బాబు
ఆ వాడు బ్రహ్మచారి వాడు.
అగ్నే స్వాయతి ఉత్తర పూర్వేశే అగ్నేయే స్వాహ.
అగ్నయైదన్న మమ ద్వే త్రీణి చత్వారి
ఏకం ద్వే త్రీణి చత్వారి సోమయ స్వాహ దక్షిణ పూర్వేశే సోమాయ స్వాహ.
సోమాయేదన్న మమ
ఏకం ద్వే త్రీణి చత్వారి అగ్నేయే స్వాహ.
మధ్యే అగ్నౌ జహోదగ్నయే స్వాహా.
అగ్నేయన్న ఉమా ఇదో ప్రజానాట్య కృత్వా సర్వే ఉపవీతి భూత్వా
నాన్న మధ్యలో
సద్యం
నేను అదే అందుకే మరి
అగ్నిం ప్రతిష్ఠ అతిథేన మధ్యస్వ అనుమతేన మధ్యస్వ సరస్వేన మధ్యస్వ.
దేవసవిత ప్రసువా
ఓం చత్వారి శృంగాతయోశ్చ పాదాద్వే శీర్షే సప్తాస్తాస్య సప్తచతుర్శృంగా ఇద్వమలంకృత్య ఇద్వమలంకృత్య అలంకృత్య బ్రహ్మాణమలంకృత్య అగ్నిం ప్రతిష్ఠ అతిథేన మధ్యస్వ
మూలం మధ్యే పునః సంయమలంకృత్య అనుమతేన దేవసవిత ప్రసువా
పడతావు ఇలా.
అస్మిన్ ఉత్సర్జన హోమే
కర్మణి భో బ్రహ్మన్ విద్మ
విషయే స్వాహ. ఏకం ద్వే త్రీణి చత్వారి సోమాయ కాండ విషయే స్వాహ. ఏకం ద్వే త్రీణి చత్వారి అగ్నేయ కాండ విషయే స్వాహ.
ఏకం ద్వే త్రీణి చత్వారి విశ్వాన్ దేవాన్ కాండ్రుషే స్వాహా.
దేవాన్ కాండర్షైదన్న మమ.
ఏకం ద్వే త్రీణి చత్వారి సాగమికీభ్యో దేవతాభ్య ఉపనిషద్భ్య స్వాహా.
సాగంహితేభ్యో దేవతాభ్యో ఉపనిషద్భ్య ఇదం నమమ.
ఏకం ద్వే త్రీణి చత్వారి యాజ్ఞికీభ్యో.
రూపేణ సంస్థితా నమస్తస్యే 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 నమో నమః. ముక్తా విద్రుమ హేమనీల ధవళచ్ఛాదై ముఖైః స్త్రీక్షణైః యుక్తామిందు నిబద్ధరత్నమకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయామంకుశకషాం శుభ్రం కపాలంగరాం శంఖం చక్రమథారవిందయుగళం హస్తైః వహంతీం భజే. సమస్త జనావళికి శ్రావణ పౌర్ణిమ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ స్థానిక Jagityal పట్టణంలోని అఖిల బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా ఉత్సర్జన ఉపాకర్మ అని హయగ్రీవుడు అనేటువంటి రాక్షసుడు వేదాలను అపహరిస్తే అటువంటి వేదాలన్నీ తీసుకొని వచ్చి సాక్షాత్తు విష్ణుమూర్తి బ్రహ్మదేవుడికి ఇచ్చినటువంటి ఒక రోజుగా ఈరోజు పరిగణింపబడుతుంది. కనుక వేదాలు ఎవరైతే ప్రారంభం చేస్తారో వేద అధ్యయనం, అటువంటి అధ్యయనం చేసేటువంటి ఒక రోజును శ్రావణ పౌర్ణమిగా పరిగణిస్తారు. ఉపన ఉపనయన సంస్కారం చేసుకున్నటువంటి ఒక ప్రతి బ్రహ్మచారి కూడా సంవత్సర కాలంలో చేసినటువంటి ఒక అకాలంలో చేసిన సంధ్యావందనాది దోషాల నివృత్తి కోసం వేద మంత్రాల ద్వారా మళ్ళీ పునీతుడై ఆ పాప ప్రక్షాళన చేసుకొని ఈనాటి నుంచి మళ్ళీ సమయానుకూలంగా సంధ్యావందనం చేస్తానని చెప్పేసి చెప్పడం ఒకటేమో విడిచిపెట్టడం పాపాన్ని ఉత్సర్జనమని, ఉపాకర్మ అని ఇప్పటి నుంచి భగవంతుని యొక్క కర్మకు దగ్గరలో ఉంటాను అని చెప్పేసి అగ్నిహోత్రం సాక్షిగా తొమ్మిది మంది ఋషుల సాక్షిగా వాళ్లకు తర్పణాలు పూజలు జరిపించి ఈనాటి నుంచి సంధ్యావందనాది కార్యక్రమాలన్నీ నిర్వహిస్తామని చెప్పుకోవడం ఒక వైదిక క్రతువుగా దీన్ని ఉపాకర్మ అంటారు. అటువంటి ఉపాకర్మలో పాల్గొన్నటువంటి బ్రాహ్మణోత్తములందరికీ కూడా చతుర్వింశతి అక్షరాలతో ఉండే వేదమాత అయినటువంటి గాయత్రి మాత యొక్క పరిపూర్ణ అనుగ్రహ విశేషము చేత సకల జనావళికి శుభాన్ని కోరుకునే వాళ్ళు బ్రాహ్మణోత్తములు కనుక అటువంటి బ్రాహ్మణోత్తములందరూ కలిసి లోకము సుభిక్షంగా ఉండాలనేటువంటి ఒక సదుద్దేశము చేత ఇక్కడ జరిగినటువంటి ఈ కార్యక్రమం కార్యక్రమంలో పాల్గొన్న వారికి, చూసిన వారికి, చూపించిన వారికి అందరికీ కూడా ఆ పరమాత్ముడి యొక్క పరిపూర్ణ ఆయు పరిపూర్ణ అనుగ్రహము చేత ఆయురారోగ్య భోగభాగ్యాలు కలిగి ఇటువంటి ధార్మికమైనటువంటి కార్యక్రమాలు అటు బ్రాహ్మణ సేవా సంఘానికి కానీ తర్వాత సమాజానికి కానీ అమ్మవారు నిరంతరము అందించి అటువంటి శక్తిని వాళ్లకు కల్పించాలని, అందరూ సమిష్టిగా మన సనాతన ధర్మాన్ని పాటించాలని, కాపాడుకోవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది కనుక అటువంటి సనాతన వైదిక ధర్మాన్ని మనం కాపాడుకోవడానికి అందరము కృషి చేయాలని అందరినీ కోరుతూ మరి ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భార్గవ్.
జై భార్గవ్.